ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita 514వ భాగం 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగం. నిన్నటి 33వ శ్లోకంలో స్వామి సాత్విక ధృతిని గురించి మనకి వివరించారు. ఇక ఈ 34వ శ్లోకంలో రాజస ధృతి యొక్క లక్షణాలను చెప్పబోతున్నారు స్వామి అన్నమాట. ఏమంటున్నారు స్వామి 34వ శ్లోకంలో? యయాతు ధర్మ కామార్థాన్ ధృత్యాధారయతేర్జున ప్రసంగేన ఫలాకాంక్షి ధృతిస్సా పార్థ రాజసి అంటున్నారు స్వామి. ఓ అర్జున, ఫలాపేక్ష కలవాడు ఏ ధైర్యంతో ధర్మార్థ కామాలను మిక్కిలి ఆసక్తితో చేయుచున్నాడు, ఏ ధృతితో, ధైర్యమా ధృతి అన్న ఒక అర్థంతో చెప్పబడింది ఇక్కడ. ఏ ధృతితో మిక్కిలి ఆసక్తితో చేస్తున్నాడో ఆ మిక్కిలి ఆసక్తి కలిగినటువంటి ఆ ధృతినే రాజసిక ధృతి అంటారు అంటున్నాడు స్వామి అన్నమాట. అంటే ఫలాపేక్ష కలవాని ధర్మార్థ కామముల పట్ల ఆసక్తి కలవాని ధృతి ఏదైతే ఉందో అది రజోగుణ ప్రధానమైనటువంటి ధృతి అని ఇక్కడ చెప్పబడుతుంది. అంటే ఎవరికైతే ఫలాపేక్ష ఉందో, ఎవరికైతే ధర్మ అర్థ కామాల పట్ల మిక్కుటమైనటువంటి ఆసక్తి ఉందో వాడు ఎంత దృఢంగా ఆ యొక్క ఆసక్తిని నిలుపుకుంటాడు. ఆ ధృతి ఉంది చూశారు. ధృతి అంటే ఏంది? బుద్ధిలో ఉన్నటువంటి నిశ్చయ గుణాన్ని గట్టిగా స్థిరపరిచేదాన్ని ధృతి అంటారు. కాబట్టి ఈ వీడి యొక్క బుద్ధి ఆ ధర్మార్థ కామముల పట్ల, అంటే ఫలాపేక్షతో ధర్మార్థ కామముల పట్ల మిక్కిలి ఆసక్తి కలిగి ఉంటుందన్నమాట. అటువంటి ధృతిని రాజసిక ధృతి అని ఇక్కడ చెప్పబడుతోంది అనమాట. ఇప్పుడు మామూలుగా పురుషార్థాలు ఎన్ని? 4 అన్నమాట. దీంట్లో సాత్విక ధృతి మనం చెప్పుకున్నాం కదా నిన్న. ఈ సాత్విక ధృతిలో ధర్మ అర్థ కామ మోక్షాలలో ముఖ్యంగా అన్నిట్లో ప్రవర్తిస్తూ ఉన్నా సరే అది మెయిన్ దాని ఎక్కడ దాని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుందంటే మోక్షపక్షమై ఉంటుందన్నమాట. సాత్విక ధృతి మోక్షం మీద ఎక్కువగా లగ్నమై ఉంటుంది. ఎక్కువ దాని యొక్క ఆ సాత్విక ధృతి కలవాని యొక్క ధృతి ఎక్కువగా మోక్షం పైనే కాన్సన్ట్రేట్ చేసి ఉంటుందండి. ఎక్కువ పక్షం మోక్షం మీద వంగుతుందనమాట అది. అయితే ఈ రాజస ధృతిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే మోక్ష పురుషార్థాన్ని పూర్తిగా వదిలేస్తుందనమాట. మోక్షంతో జ్ఞానంతో ఈ రాజస ధృతి గల వారికి పనే లేదనమాట. కేవలం వీరికి ధర్మం, అర్థం, కామం మూడే. ధర్మ కామార్థాన్ అంటే ధర్మము, అర్థము, కామము, ఈ మూడింటి మీదనే వాడి దృష్టి ఉంటుంది. కానీ మోక్షం అసలు వాడికి సోదిలోనే ఉండదనమాట. వాడు ధర్మం చేసినా, ధర్మంలో నిలిచినా వాడు కర్తవ్య దృష్టితో చేయడు. పుణ్యం కావాలి అనేటువంటి కాంక్షతో, కామభోగాలు అనుభవించాలి, ధర్మ సంగ్రహం కావాలి అని అనేటువంటి ఒక రకమైన ప్రతిఫలాపేక్ష ధర్మంలో కూడాను. వాడు చేసే ధర్మంలో, ధర్మం అంటే మళ్ళీ డబ్బులు ఇవ్వడము దానం అనుకోకండి. ధర్మం అంటే ధర్మానికి అర్థం వేరు కదా. వాడు ఏ ఏ ఏ పాత్రలో ఉంటాడో ఆయా పాత్రల్లో వాడు చేయవలసినటువంటి కర్తవ్యాన్ని చేయడం, చేయకుండా ఉండడం, ఉండకుండా ఉండడమే ధర్మం అంటాం మామూలు సామాన్య ధర్మం అయితే. అర్థమవుతుందా? కాబట్టి ఈ ధర్మం వాడు చేసేటప్పుడు ధర్మాన్ని అంటిపెట్టుకుని ఉన్నా వాడు కర్తవ్య దృష్టితో చెయ్యడు. వాడు ఎలా ఉంటాడు? పుణ్యం కావాలి, కామభోగాలు కావాలి, ధర్మ సంగ్రహం కావాలంటే ఏదో ప్రతిఫలాపేక్షని ఆశిస్తూనే చేస్తాడనమాట ఈ ధర్మం కూడా అనమాట. మనం చూడ్డానికి ఈ రాజస ధృతి కలవాడు నీతిమంతుడిలాగే అనిపిస్తాడనమాట. సాత్విక ధృతి ఉన్నవాడిలాగానే అనిపిస్తాడు, నీతిమంతుడిలాగా అనిపిస్తాడు. ఏదో సత్యం కోసం వెతుకుతూనే ఉన్నట్టు కనిపిస్తాడు. అయితే అతనికి ఉన్నటువంటి దోషం ఏంటంటే ఫలాపేక్ష. వీడు ఫలాపేక్షను కోరుతూనే ఏ పనైనా చేస్తాడనమాట. ఫలాపేక్ష లేకుండా ఏ పని చేయడనమాట. బాగా లాభం పొందాలన్నదే అతని ప్రధాన లక్ష్యం. మామూలుగా సమాజంలో మనం చూసే వాళ్ళలో చాలామంది ఈ రకమైనటువంటి రాజస ధృతి కలిగిన వాళ్లే మనకి కనిపిస్తూ ఉంటారనమాట. ఇప్పుడు పురుషార్థాలు అనేటివి మామూలుగా 4: ధర్మము, అర్థం, కామం, మోక్షం. ఈ చతుర్విధ పురుషార్థాల్లో మొదటి మూడింటిని మాత్రమే ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పబడింది. అంటే రాజస ధృతి కలవాడు ధర్మము, అర్థము, కామము మూడింటిని మాత్రమే వాడు చేస్తాడు అనేటువంటిది మనకి ఇక్కడ తెలపబడింది అనమాట. నాలుగవది ఆ మోక్షం అసలు చెప్పనే లేదనమాట. మోక్షాన్ని గురించి ప్రసక్తే ఇక్కడ లేదనమాట. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? రాజస ధృతి కలవాడు మోక్షాన్ని గురించి అంతగా పట్టించుకోడు అని మనకి తెలుస్తుంది అనమాట. కాబట్టి ఈ రాజస ధృతి అనేది పరమార్థ దృష్టిలో అంత ఉత్తమమైంది కాదు అని మనకు తేలిపోతుంది. పరమార్థ దృష్టిలో, లౌకిక దృష్టిలో రాజస ధృతి చాలా గొప్పగా అనిపించినా, ఉపయోగకరంగా అనిపించినా, పరమార్థ దృష్టిలో మాత్రం ఇది అంత గొప్పది కాదు, దీనికి మార్కులు పడవన్నమాట.
ఇంద్రియాలను నిరోధించడం ద్వారా మోక్షం కొరకు ప్రయత్నం చేసేటువంటి సాత్విక ధృతి ఏదైతే ఉందో అది ఉత్కృష్టమైనది, కానీ రాజస ధృతికి అంత గొప్పదనము లేదు అని మనకి ఇక్కడ అర్థమవుతుందన్నమాట. మామూలుగా ధర్మ, అర్థ, కామములు అనేటువంటి మూడు పురుషార్థాలను అన్వేషించే వారి కంటే నాలుగవదైనటువంటి అతి ముఖ్యమైనటువంటి పరమ పురుషార్థమైనటువంటి ఆ మోక్షాన్ని అన్వేషించేవాడే నిజమైనటువంటి శ్రేష్ఠుడుగా చెప్పబడతాడు. అయితే ఇక్కడ ఈ చతుర్విధ పురుషార్థాల్లో మొదట ధర్మం అనే మాటకి ఇక్కడ అర్థమైందంటే ఈ రాజసిక ధృతివాడు, ధృతి కలవాడు పాటించేటువంటి ఆ ధృతిని మనం రాజస ధృతి అంటున్నాం కదా. ఇక్కడ వీడు పాటించే ధర్మం అనే మాటకు అర్థం అంటే సామాన్య ధర్మం ఇది అనమాట. సామాన్య ధర్మం అంటే ఏంది? ఇందాక చెప్పుకున్నాం కదా, లౌకికంగా మనం మానవుడు ఏ పాత్రలో ఉంటే ఆ పాత్రకు తగిన న్యాయం చేయడం. ఆ పాత్ర అంటే తండ్రిగా ఉంటే తండ్రిలాగా, భర్తగా ఉంటే ఎలా భర్తగా ఉండాలో అలా ఉండడం, ఎలా ఉండకూడదో అలా ఉండకుండా ఉండడం. అదేవిధంగా ఎలా ఒక ఉద్యోగిగా ఉంటే ఎలా ఉండాలో ఉండడం, ఎలా ఉండకూడదు, ఇది సామాన్యమైనటువంటి ధర్మం అంటాం అన్నమాట. ఇది కాకుండా ఇంకో ధర్మం ఉంది, ఇది విశేష ధర్మం. విశేష ధర్మం ఏది అంటే పరమాత్మని పొందడము, దైవనిష్టలో ఉండడము, ఆత్మజ్ఞానాన్ని పొందడము, ఇది విశేష ధర్మం అన్నమాట. కాబట్టి సామాన్య ధర్మాన్ని వీడు శీలిస్తాడే గాని విశేష ధర్మం కాదు ఇక్కడ చెప్పబడింది. ఈ రాజస ధృతి కలవాడు ఆచరించేటువంటి, శీలించేటువంటి ధర్మం ఏదంటే సామాన్య ధర్మమే కానీ విశేష ధర్మము కాదు. ఇక్కడ సంగేన అని చెప్పకుండా ప్రసంగేన అని చెప్పారనమాట. ఏమంటే ప్రసంగేన ఫలాకాంక్షి అన్నమాట. అంటే పురుషార్థాలను, ఈ ధర్మము, అర్థము, కామము అనేటువంటి ఈ పురుషార్థాలను ఎక్కువగా మిక్కుటమైనటువంటి ఆసక్తి, మూడిటి యందు చాలా గట్టి దృఢమైనటువంటి అధికమైనటువంటి ఆసక్తిని చూపుతాడు అని చెప్పడం కోసమై ఇక్కడ ప్రసంగేనా అనేటువంటి పదము వాడబడింది అనమాట. అందుకే స్వామి ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఏ ధృతితో అయితే, ఏ ధైర్య మానసికమైనటువంటి ఆ బుద్ధిలో ఉన్నటువంటి ఆ స్థిరత్వం ధృతితోనైతే మనుషుడు ప్రతిఫలాపేక్షతో కూడి ధర్మం, అర్థం, కామాలను మిక్కిలి ఆసక్తితో అనుష్ఠిస్తున్నాడో ఆ ధృతిని రాజస ధృతి అంటారు. ఈ రాజస ధృతి లౌకిక వ్యవహారాలలో చాలా ఉపయుక్తంగా ఉండవచ్చు. లౌకికమైనటువంటి ఐహికమైనటువంటి భోగాలను, ఐహికమైనటువంటి సుఖాలకి ఇది ఆశ్రయం కావచ్చు, కానీ ఆముష్మికానికి ఇది అంతగా పనికిరాదు. కాబట్టి ఈ సాత్విక ధృతే నిజమైనటువంటి ఉత్కృష్టమైన ధృతి, రాజసిక ధృతి సెకండరీ అని ఇక్కడ స్వామి మనకి చెప్తున్నాడు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.